హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మొన్న రీసెంట్ గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పేసి. ఆ వీడియోకి ఈ వీడియో కంటిన్యూషన్ అనమాట.
మా
చెల్లె వాళ్ళు అయితే దుర్గమ్మని చేస్తున్నారు, అలాగే పెద్దమ్మ తల్లికి బోనాలు కూడా చేస్తున్నారు. ఇక పెద్దమ్మ తల్లి బోనాలు అయితే జరుగుతున్నాయి ఇక్కడ. ఇక ఇక్కడ ఎదురుగా అయితే వస్తుంది కదా ఈ డాగ్ వచ్చేసి మా చెల్లి వాళ్ళదే. ఫస్ట్ దాన్ని చూసి మా చిన్ను అయితే చాలా భయపడ్డాడు, ఏమంటదో ఏమో అని చెప్పేసి. ఇక్కడైతే మంచిగా ఆడుకుంటున్నాడు మా చిన్ను పిల్లలతోటి.
మా
చెల్లి వాళ్ళ అమ్మ వాళ్ళది వచ్చేసి ఇక్కడ ముంజంపల్లి, ఇక మా చెల్లి వాళ్ళ అత్త వాళ్ళది వచ్చేసి మన్నంపల్లి అన్నమాట. మా చెల్లి నేను తోటి కోడళ్ళం అయితే అవుతాము.
ఈ
వీడియో అయితే నేను వెళ్ళేటప్పుడు అయితే షూట్ చేయలేదు. వెళ్ళిన తర్వాత కొద్దిసేపటికి మా చెల్లెళ్ళు మా పిన్ని వాళ్ళ బిడ్డలు ఫోన్ తీసుకొని అక్క మేం వీడియో తీస్తాము అని చెప్పేసి తీశారు. ఇక ఇక్కడ దర్వాజాలో నిల్చున్న అన్నయ్య వచ్చేసి మా చెల్లి వాళ్ళ బ్రదరు. ఈయనకే మా పిన్ని వాళ్ళ బిడ్డనైతే ఇచ్చారు. ఒక వరుస అన్నయ్య అవుతాడు నాకు, ఇంకొక వరుస వచ్చేసి మరిది అవుతాడు. అలా ఉన్నాయి అన్నట్టు వరుసలు వచ్చేసి. చాలా చాలా సిగ్గుపడుతున్నారు వీళ్ళందరూ కూడా వీడియో తీస్తుంటే.
ఇక
అందరం ఈవినింగ్ టైంలో బయట అయితే కూర్చున్నాము. మేము వెళ్ళింది ఈవినింగ్ టైంలోనే కాబట్టి ఇక్కడ మా పిన్ని అయితే బియ్యం చేస్తుంది. నేను చెప్పాను కదా ఇందాక మా పిన్ని వాళ్ళ బిడ్డనే ఇచ్చారు అని చెప్పేసి ఆ అన్నయ్యకి. ఇందాక దర్వాజాలో అయితే నిల్చున్నారు కదా, ఆ అన్నయ్యకు ఈ బియ్యం చేసే పిన్ని వాళ్ళ బిడ్డనైతే ఇచ్చారు. ఈ పిన్ని వాళ్ళు ఎలా చుట్టాలు అంటే మా అమ్మమ్మ వాళ్ళ తరపున.
ఇక
నేను ఇందాక చెప్పాను కదా మా చెల్లి నేను తోటి కోడళ్ళం అవుతాము అని చెప్పేసి, తను నేను ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాం అన్నమాట. ఇక వాళ్ళ మమ్మీ డాడీ అంటే పిన్ని బాబాయి. ఇక మా పిన్ని లోపలనే ఉంది, బాబాయ్ ఇక్కడ నిల్చున్నారనమాట. ఇదిగో పిన్ని కనిపిస్తుంది కదా ఇక్కడ, తను పిన్ని, బాబాయి, ఇక్కడ అన్నయ్య. ఇకో ఇందాక చెప్పాను కదా మా పిన్ని వాళ్ళ కూతుర్నే ఇచ్చాము అని చెప్పేసి, ఈ వీళ్ళిద్దరే అనమాట కపుల్స్. వీళ్ళకి చాలా అంటే చాలా సిగ్గు అసలు. నేను వీడియో తీస్తున్నా అని తెలియగానే మొత్తం మొహం అంతా కూడా ఇలా చేయితోని కవరింగ్ అయితే చేసుకుంటుంది మా చెల్లి, అంత సిగ్గుపడుతున్నారు.
ఇక
ఇంకా నైట్ టైంలో అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాము మేము. కర్రీ చేయమని మాకే అప్పచెప్పారు. ఇక్కడ చేపల కర్రీ అయితే చేస్తున్నాము నేను మా తోటి కోడలు అంటే మా చెల్లె. ఇక తనది కూడా ఉండే ఒక చిన్న క్లిప్ డిలీట్ చేసేసింది తను, అది మంచిగా రాలేదు అని చెప్పేసి. ఇక ఇక్కడైతే దుర్గమ్మను అలాగే లక్ష్మీదేవిని అంటారో ఏమో నాకు అంతగా తెలియదు, కానీ దుబ్బు కొలిచే ఆయనే వచ్చాడనమాట. దుబ్బులోళ్ళు ఆయన వచ్చి ఇక్కడ దేవుళ్ళ పటాలు ఇలా అయితే ముగ్గుతో వేశారు. ఎక్కడైనా కూడా ఇలా వెయ్యరు, కానీ ఇది ఫస్ట్ టైం నేను చూస్తున్నా ఇలా దేవుళ్ళని ఇలా బొమ్మలు దించడం. ఇదే ఫస్ట్ టైం నేను ఇప్పుడే చూస్తున్నా, కొత్తగా అనిపించింది నాకు ఇదైతే.
కొత్తగా
కొత్తగా అయితే పెట్టుకుంటున్నారట మా పిన్ని వాళ్ళు ఈ దుర్గమ్మ తల్లికి, అందుకని చెప్పేసి ఇక్కడ ఈయన గద్దెనైతే చేస్తున్నారు, దుర్గమ్మ తల్లి గద్దె.
ఇక ఈ
ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ చేస్తున్నారు కదా దుర్గమ్మ తల్లి గద్దె, ఇదంతా కూడా ఈయన చేశారు. మళ్ళీ దుబ్బు కొలవడానికి మళ్ళీ వేరే ఆయన వచ్చారు. వీళ్ళిద్దరూ అంటే రెగ్యులర్గా వెళ్తారంట దుర్గమ్మ కొలుపు చేయడానికి. ఇక ఈయనైతే అన్ని చేసి రెడీ పెడితే ఇంకో అన్నయ్య వచ్చి దుబ్బ అయితే కొలుస్తారంట.
తానమాడుతున్నారే దేవుడు. పార్వతి వారణ హరి రామ పుట్టు పుట్టు అన్నది దుర్గమ్మ చెల్లో కనాటి ఊటని గడియల్ల బాల ఉడతనంటున్నది చక్కని గంగలో. మరి ఆ పుట్టు పుట్టు అని లోకనాటి పుట్టని గడియల్ల గంగల ఉడతనంటుంది అమ్మవారు దుర్గమ్మ వాళ్ళ గంగల పెరుగుతానంటుంది బాల. మరి ఆ పుట్టు పుట్టు అని దుర్గమ్మ గిరి అయిన వారం అంటున్నది వాళ్ళ కాని గడియలంటారు కనక దుర్గమ్మ. నాటి మూల నక్షత్రముల మూడో పాదముల దండి నక్షత్రముల దండి గడియల్ల దుర్గమ్మ. హరి పుట్టు పుట్టు అని ఏడు గంగల్ల పుట్టు అన్నాడు. మరి అల్లి దామర పూల పారేటి గంగల ఉడుతున్నది గీ బాల దుర్గమ్మ. మరి ఆ వనమైన గంగల్ల బాల దుర్గమ్మ. మరి నాటి కాలన దేవుడు ఉట్టంగా ఇది ఆ బాలనే ఉట్టంగా దేవి. మరి ఆ వనమైన గంగల్ల అమ్మవారు దుర్గమ్మ ఆర్య దేవుడు ఉట్టంగా బిడ్డ నాటి బాలనే ఉట్టంగా ఆ పుట్టంగా దుర్గమ్మ ఆ పురుడు కోరదాయ బిడ్డ. హరి రామ ఆ పెరగంగా గీ బాల దుర్గమ్మ యబ్బబ్బ ఆ పెళ్ళిళ్ళు కోరని బాల దుర్గమ్మ. మరి ఆ పుట్టంగా ఈ దేవి బిడ్డ ఆ పురుడు కోరతలేదు అమ్మ ఆ పెరగంగ బాల ఆ పెళ్లి కోరతలేదు కోయిల కత్తి భాషిక ఆ పెరగ భాషిక.
నైట్ దుర్గమ్మ కొలుపు కొలిచి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇక ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడైతే వంటలు అయితే చేస్తున్నారు. మా మరిది గారు చాలా బాగా చేశారు వంటలు అయితే. ఇందాక చెప్పాను కదా మా తోటి కోడలు అని చెప్పేసి, వాళ్ళ హస్బెండ్ అనమాట. తిను నా జూనియర్, వన్ ఇయర్ జూనియర్ అనమాట. అంతే, ఒకటే స్కూల్లో చదువుకున్నాము మేమైతే. ఇంకా ఇక్కడ ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరు వచ్చేసి మా చెల్లి వాళ్ళ మేనత్తలు, అంటే మా తోటి కోడలు వాళ్ళ మేనత్తలు. ఇక ఈమె చెల్లినే మా తోటి కోడలు, ఆమె చెల్లినే, ఇద్దరు చెల్లెళ్ళే. అసలు ఎవరిని ఏమని పిలవాలో కూడా నాకు అర్థం అవుతలేదు. ఇక ఇక్కడ అన్ని కర్రీ అయితే ప్రిపేర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడైతే మా బాబాయిను మా బాబాయ్ వాళ్ళ బావ వీళ్ళిద్దరు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ ఏమంటారు దీన్ని, మేక తలకాయన గొర్రె తలకాయ కాళ్ళు అయితే కాలుస్తున్నారు. ఇక తెలంగాణ సైడ్ అందరికీ తెలిసిందే, ఇంటికి వచ్చిన వాళ్ళను ఇట్లా సుక్క ముక్క లేకపోతే ఇక అది ఒక అవమానం లాగా అయితే ఫీల్ అవుతా ఉంటాము మేము. ఖచ్చితంగా ముక్క సుక్క ఉండాల్సిందే ఖచ్చితంగా, అదైతే మాకు ఆచారం అన్నమాట. దుర్గమ్మని చేసిన తర్వాత దుర్గమ్మకు ఒక యాటను కోసి ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. ఇక మళ్ళీ పెద్దమ్మ తల్లికి ఒకటి కోద్దాము అని చెప్పేసి అది కూడా కోసుకొని వచ్చి ఇక్కడైతే కూర అంతా కూడా కొడుతున్నారు. ఇక్కడ లైట్ ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకున్నారు కదా, ఈయన వచ్చేసి మా బాబాయి. అదే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, బియ్యం చేస్తున్న పిన్ని అని చెప్పేసి ఆ పిన్ని వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇక ఇది మొత్తం దుర్గమ్మను కొలవడం అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఇదంతా కూడా అమ్మవారి పటం వేశారు కదా, అదంతా కూడా ఒక తువ్వాలతో ఎత్తి ఒక ప్లేట్లో అయితే పోస్తుంది మా పిన్ని. ఇక నేనైతే చెప్పాను కదా ఉప్మా అయితే పోస్తున్నాను నేను అని చెప్పేసి, ఇక ఉప్మా పోసి మేమైతే తినేసాము. అంతలోనే ఈయన వచ్చారు.
కొడుకులు చల్లగుండి, బడి బిడ్డలు చల్లగుండు. తల్లి పెట్టిందే వరిగలా చెప్పిండు, వెనకలా చెప్పిండు, వరిగలా చెప్పిండు, వెనకల చెప్పి వరిలో చెప్పిండు, వెనకల మా అవ్వ ఘటమాని, మా నాయన ఘటమాని, దేగల బిడ్డను పాలిచ్చ బిడ్డను ఏమిను చెప్పింది, దేగల బిడ్డను పాలిచ్చ బిడ్డను మా నాయన ఘటమాని ఏమిను చెప్పింది, దేవాల భార్యను ఏమిను చెప్పింది, మా నాయన ఘటమాని, మా అవ్వ ఘటమాని, దేవల్ల చెప్పింది, దేగల్ల కొడుకున పాలిచ్చ కొడుకున మా అవ్వ ఘటమాని, మా నాయన ఘటమాని ఏమిను చెప్పిండు, దేవల్ల భార్యను ఏమిను చెప్పిండు, దేగల్ల కోడాలు పాలిచ్చ కోడాలు మా మామ ఘటమాని ఏమిను చెప్పిండు, దేవల్ల భార్యను ఏమిను చెప్పిండు, దేవల్ల భార్యను దేశంలో చెప్పింది, దేగల్ల పాలిచ్చ మన్నాడు మా తాత ఘటమాని మా అయ్యలు చెప్పింది, మా అమ్మ ఘటమాని ఏమిను చెప్పింది, దేవల్ల భార్యను
చిన్నులేమ్మ చిన్నులే. అమ్మ శాంతవా తాత కిట్టయ్య, వాడి పేరే కిట్టయ్య.
దేవల్ల గిట్టయ్య ఏమిను చెప్పిండు, గిట్టయ్య ఘటమాని దేగల్ల మన్నాడు పాలిచ్చ మన్నాడు ఏమిను చెప్పిండు, దేవల్ల భార్యను దేశాల చెప్పిండు, దేవల్ల భార్యను. ఓ హలో, కొడుకులు తల ఉంది, బిడ్డలు తల ఉంది.
ఇక విలేజ్లో ఏమైనా పండగలు చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా గంగెద్దుల వాళ్ళైతే వస్తూ ఉంటారు. ఇలా ఇంటింటికి డబ్బులు అడుక్కొని వెళ్తూ ఉంటారు. గంగెద్దునైతే తీసుకురాలేదు కానీ ఆయన అయితే ఒక్కరే వచ్చారనమాట. ఇంకొక్కొక్కరు అయితే డబ్బులు ఎక్కువగా ఇవ్వమని డిమాండ్ కూడా చేస్తారు. ఆయన పాడిన పాటలు అయితే నాకైతే అసలు ఒక్కటి కూడా అర్థం కాలేదు. ఈ వీడియో అయితే నేనైతే షూట్ చేయలేదు, మా చెల్లె షూట్ చేసింది ఆయన వచ్చినప్పుడు. ఇక ఇక్కడైతే అందరూ హాయ్ అని చెప్పేసి చెప్తున్నారు. మా పిన్ని, మా చెల్లె, మా పిన్ని వాళ్ళ ఆడపడుచు, అలాగే మా ఇంకో పిన్ని, ఇద్దరు పిన్నులు ఒక చెల్లె. ఇక్కడ స్పెట్స్ పెట్టుకున్నాం వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఆడపడుచు. ఇక ఇక్కడ మా తమ్ముడు, మా తమ్ముడు అని చెప్పేసి చెప్పాను కదా ఇందాక, పింక్ కలర్ డ్రెస్ వేసుకొని ఫోన్ పట్టుకొని కూర్చుంది కదా మా చెల్లి వాళ్ళ ఓన్ తమ్ముడు అన్నమాట. ఇక వాడికైతే చాలా అంటే చాలా సిగ్గు, హాయ్ అని చెప్పురా అన్నా కూడా చెప్పట్లేదు. ఇక ఇక్కడ మా పిన్ని అయితే పెద్దమ్మ తల్లికి బోనం అయితే పూజిస్తుంది. ఫస్ట్ ఇలా నూనె పసుపు పెట్టి పూజించిన తర్వాత మళ్ళీ అమ్మవారి కళ్ళు అలాగే ఫేస్ అదంతా కూడా వేస్తారంట. ఇక అంతలోనే మా ఆయన అయితే వచ్చేసారు. నేనే ఒక రోజు ముందైతే వెళ్ళాను, మా ఆయనకు వర్క్ ఉండే రాలేదు. ఇక్కడ ఇంకో పిన్ని బిడ్డలు కూడా ఉన్నారు, హన్నీ, అమ్ములు, శ్రావణి, వాళ్ళు ముగ్గురు. ఇక వాళ్ళకు చాలా సిగ్గు, రారు వాళ్ళు ఎక్కువ వీడియోలోకి, అందుకని చెప్పేసి వాళ్ళనైతే నేను చూపించలేదు. మా అమ్ముల తల్లి మా ఆయన వచ్చిన తర్వాత ఇక మా ఆయన దగ్గరికి వెళ్ళి మంచిగా కూర్చుందనమాట. మా ఆయన వస్తే అసలు నన్ను పట్టించుకున్నోడు కూడా పట్టించుకోదు మా అమ్ముల తల్లి. మా ఆయన లేకపోతే మాత్రం నా దగ్గరనే ఉంటది. మా ఆయన ఉంటే మాత్రం ఇక నా దగ్గరకు అస్సలు రమ్మంటే రాదు. ఇక కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే నేను షూట్ చేశాను, కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే మా చెల్లె చేసింది. ఇలా కొంచెం ఫాస్ట్గా తిప్పింది అనమాట ఫోన్ని, అక్కడక్కడ అలానే ఉంటుంది. ఇక ఇక్కడ మా చెల్లె అయితే అమ్మవారి రూపాన్ని అయితే దించింది కుండ పైన. చాలా అంటే చాలా బాగుంది. అమ్మవారికి ఇలా కళ్ళు ఇదంతా దించిన తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ అయితే వేపాకులతోటి ఇలా దించింది అనమాట. వెనకాలకైతే చేప వచ్చేలాగా దించింది చేప. ఇక చాలా అంటే చాలా బాగుంది. కొంచెం ఎల్లో కలర్ కొంచెం లైట్ అయినట్టు అనిపించింది, కానీ మిగతాదంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అమ్మవారి బోనం. ఇక బైండ్లలో వచ్చి ఇంటింటికి డప్పులు కొట్టుకుంటూ మంచిగా అమ్మవారి దగ్గర బొట్టు తీసి పెట్టి ఇలా బోనాలు అయితే తీసుకువెళ్తారనమాట. అందరైతే వెళ్ళిపోయారు. ఇక మాకైతే కొంచెం లేట్ అయింది. మా చెల్లి నేను ఇద్దరం రెడీ అయ్యాము. ఇంకో చెల్లి రెడీ అవుతుందనమాట. ఇక ఇదంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఆ చెల్లి కూడా చాలా అంటే చాలా ఇష్టం. బాగా చూసుకున్నారు నన్నైతే. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. పెద్దమ్మ తల్లి బోనాలు ఇంట్లో నుంచి బయలుదేరిన తర్వాత చాలా సేపటికి మేమైతే బయలుదేరాము ఇంట్లో నుంచి. ఇక పెద్దమ్మ తల్లి బోనాలను దాటేసి మేమే ముందైతే వెళ్ళాము పెద్దమ్మ తల్లి గుడి దగ్గరికి. పెద్దమ్మ తల్లి బోనాలు గుడి దగ్గరికి రాకముందే ఇక మేమైతే గుడి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక తర్వాత అంటే చాలా మంది అంటే చాలా మంది ఉంటారు, మళ్ళీ వెళ్ళరాదు రారాదు, అందుకని చెప్పేసి పిల్లలతోని మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ముందే వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక మేమైతే బయటకు వచ్చి కూర్చున్నాము బయట. మా మన్నంపల్లి కాడనైతే ఇయర్లీ ఇయర్లీ బోనాలు అయితే చెయ్యము, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అలా బోనాలు అయితే చేస్తారు. పెద్దమ్మ తల్లికి పట్నాలు వేస్తారు. ఇక ఇయర్లీ ఇయర్లీ ఒక పెద్ద మనిషి ఇంట్లో నుంచి బోనం తీసుకువెళ్ళి అమ్మవారికి దర్శనం చేసుకొని అమ్మవారికి అయితే ప్రసాదంగా పెట్టేసి వస్తూ ఉంటారు. ఇక మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికన్నా అయితే ఇయర్లీ ఇయర్లీ బోనాలు, ప్రతి ఇయర్లీ బోనాలు అయితే చేస్తారు పెద్దమ్మ తల్లికి. ఇక్కడ కూడా అంతే, ముంజంపల్లి కాడ కూడా ప్రతి ఇయర్ ఇయర్కి బోనాలు అయితే చేస్తారంట. మాకైతే ఇలా చెయ్యరు, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అలా చేస్తారు అంతే. ఆమెనే. ఇక ఈ బోనాల పండుగ అయితే చాలా అంటే చాలా స్పెషల్గా అనిపించింది. ఇక మా చెల్లెళ్ళు అలాగే పిన్ని వాళ్ళు అందరు కూడా చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. అలాగే ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం Chinnu's world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.
Subscribe చేసుకోండి. బాయ్.